ఇప్పుడు వచ్చారు, పొద్దునే వచ్చాక
అప్పుడు రాలేదు సార్, ఇంటిమేషన్ లేదు సార్ మీరు వస్తున్నప్పుడు. ఇంకో గంట 2 గంటలు.
అది మన చక్రమండలం ఉంది కదా సార్, గుడి వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళు కొంచెం లాగుతున్నారు.
వచ్చారు.
తీసుకున్న వాళ్ళు వచ్చేసేయండి, తీసుకున్న వాళ్ళు పక్కకు వచ్చేసేయండి, తీసుకున్న వాళ్ళు పక్కకు వచ్చేసేయండి. దిగుతురు కానీ తర్వాత దిగుతురు కానీ.
వచ్చేసి వచ్చే భయ్ ఆదమ జరిపించాక.
అరే ముస్తఫా, అరే
రే క్యారే బా.
మెందా తుఫాను గత 3 రోజుల నుంచి ప్రభుత్వం అధికారులు అందరూ కూడా ప్రజల్ని హెచ్చరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు నరసరావుపేట పట్టణంలో సత్తెనపల్లి రోడ్లో పూర్తిగా ఈ యొక్క స్టేడియం దగ్గర నీళ్లు రోడ్డు మీదకి వచ్చి రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. అట్లానే ఇటుపక్క చంద్రబాబు నాయుడు కాలనీ కానీ, ఇటుపక్క బరంపేటలో 34వ వార్డులో 4 లైన్లు మొత్తం కూడా ఈరోజు నీట మునిగిన పరిస్థితి. కరెంటు పోయి అవతల ఆ లైన్లో 2 లైన్లు కరెంటు పోయి బరంపేటలో ఇంతవరకు రాత్రి నుంచి ఎవరు కూడా స్పందించిన కార్యక్రమం జరగలేదు. ఇప్పుడు దాదాపు మధ్యాహ్నం 1 గంట అవుతుంది. కనీసం వీళ్ళకి ఆహార ప్యాకెట్లు కానీ మంచినీళ్ళు కానీ ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. పేదవాళ్ళు నివసిస్తారు చంద్రబాబు నాయుడు కాలనీలో, ఇటుపక్క బరంపేటలో కానీ వీళ్ళ ఇళ్లలోకి నీళ్ళు వచ్చాయి. వీళ్ళు ఏ విధంగా వంట చేసుకోవడానికి కానీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడం కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు లేవు. ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకుండా ఇప్పటిదాకా కూడా కనీసం పట్టించుకొని ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారు. ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి ఇలాంటి ప్రదేశాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయటం, వాళ్ళకి ఆహార సదుపాయాలు ఏర్పాటు చేయటం, మంచినీళ్ళు ఏర్పాటు చేయటం, అట్లానే ఇళ్ళలోకి నీళ్లు వచ్చిన వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చే కార్యక్రమం చేయటం, ఇళ్ళు డ్యామేజ్ అయిన వాళ్ళకి కానీ లేకపోతే పూరి గుడిసెలో నివసిస్తున్న వాళ్ళకి కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కనీసం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటికి 6,000 రూపాయల చొప్పున ఎన్యూమరేషన్ చేసి సచివాలయం సిబ్బంది ద్వారా, వాలంటీర్స్ ద్వారా ఆ రోజు ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వం వెళ్ళగలిగింది. ఈరోజు వాలంటీర్ లేకపోవటం, ఈరోజు సచివాలయ వ్యవస్థ పూర్తిగా సంసిద్ధంగా లేకపోవటం, ఈరోజు ఎక్కడా కూడా సహాయక చర్యలు తగిన స్థాయిలో లేవని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి ఈరోజు మేము మా సొంతగా ఉదయమే వచ్చాం, ఇక్కడున్న పరిస్థితులు వీధులన్నీ కూడా తిరిగాం. కనీసం ఒక 25 కేజీలు పులిహోర ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి, అట్లానే ఒక 300 నుంచి 400 మంచినీళ్ళు బాటిల్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా సంసిద్ధమై ఇప్పుడే అవి కూడా తీసుకొచ్చాం. త్వరలోనే అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. కనీసం ఉదయం ఇప్పుడు 1 గంట 1, 1:15 అవుతూ ఉంది. ఉదయం నుంచి ఏమి తినలేదు వాళ్ళు, పేదవాళ్ళు ఉన్నారు చాలామంది. కనీసం ఇమీడియట్గా వచ్చి చేయించితే ఎంత టైం పడుతుందండి ఇది?
ఎమ్మెల్యే గారు తిరుగుతూ ఉంటాడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి. మరి కనీసం అవగాహన ఉండాలా? కనీసం ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, ఏర్పాటు చేస్తే ఒక గంటలోనో 2 గంటలోనో ఇవి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి అవగాహన ఉండాలి, ఏర్పాటు చేసే కార్యక్రమం చేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో తెలుసుకొని చేయాలి. కానీ ఆ సమయస్ఫూర్తి భావం లేకుండా ఇలాంటి ప్రజల్ని, పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా క్యాడర్ కూడా ఒకటే చెప్తున్నాం. గ్రామాల్లో కూడా వాగులు వంకలు పొంగుతూ ఉన్నాయి. పల్నాడు జిల్లా యావత్తు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నా వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికి కూడా పిలుపునిస్తున్నాం.